Hi friends, welcome to Kavya kitchen. ఈరోజు మనం one kg చేపల పులుసుని మనం ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను చేపలు one kg తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాంతోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకోవాలండి. ఇలా చిటపటమన్నాక కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు అనేది వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంతోకి వెల్లుల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక పది వరకు పది వరకు అలాగే కట్ చేయకుండా వేసుకోవాలి. దా ఇప్పుడు కరివేపాకు, టమోటాలని కూడా కట్ చేసుకున్న టమోటాలు వేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు నేను చింతపండు రసాన్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీంతోకి నేను గరం మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఫిష్ కర్రీ మసాలాని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఐదారు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని కూడా నేను ఇక్కడ తీసుకుంటున్నాను. one kg కాబట్టి ఫిష్ కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలపాలండి. ఇప్పుడు వేగుతున్న టమోటాస్లలో కొద్దిగా చిటికెడంత పసుపు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలండి. అంతేనండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మరిగించుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మరిగించుకోవాలండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. చూడండి, ఇలా తిక్కుగా అవుతుందండి పులుసు అనేది. ఇప్పుడు చేప ముక్కల్ని కూడా దీంతోకి వేసేసుకోవాలండి. ఇలా వేసి మెల్లగా గరిటెతో కలుపుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా గరిటెతో కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కదుపుతూ ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో గరిటెతో కూడా నెమ్మదిగా కలుపుకోవాలి. అంతేనండి, చేపల పులుసు అనేది తయారైపోయింది.